అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీకి ప్రతిసారి వైయస్సార్సీపీ మీద విమర్శలు గుప్పించడం, ఆ తర్వాత పది రోజులకు వాటిని నిరూపించలేక పూర్తిగా నిశ్శబ్దంగా మారిపోవడం పరిపాటిగా మారింది. అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. మా మీద ఇన్ని దఫాలుగా ఆరోపణలు చేస్తారు. అవి ఈనాడు పత్రికల్లో ప్రముఖంగా వచ్చేట్టు చేస్తారు. మీరంతా విషం లాంటి ఆ ప్రసాదాన్ని పంచడమే పనిగా పెట్టుకున్నారు. నిజంగా మా హయాంలో అక్రమాలు జరిగాయనుకుంటే సీబీఐ విచారణ చేయించడానికి మీకెందుకు భయం? సాక్షాత్తు నూట ఇరవై కోట్ల మంది హిందువులకు ఆరాధ్య దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో ఇంతటి ఘోరం జరిగిందని ఆరోపణలు చేసినప్పుడు దానిపై సీబీఐ విచారణ చేయాలి. జ్ఞానశూన్య మూర్ఖేష్ నారా లోకేష్, భక్తిలేని రసరాయుడు బీఆర్ నాయుడు కలిసి భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పరకామణి చోరీ వ్యవహారం నడిచిందని ఆరోపించారు. నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది నిజమైతే నా తల అలిపిరిలో నరుక్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాదు అని తేలితే వీరిద్దరూ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను. నేను దేనికైనా సిద్ధమని ఆయన అన్నారు.
జ్ఞానశూన్య మూర్ఖేషు లోకేషు, భక్తి లేని రసరాయుడు బిఆర్ నాయుడు, వీళ్ళిద్దరూ ముఖ్యంగా లోకేష్ గారు కరుణాకర్ రెడ్డి భూమన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ పరకామణి చోరీ వ్యవహారమంతా నడిచింది అని వాళ్ళు చెప్పటం జరిగింది. మొట్టమొదట దానికి సమాధానం, నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఆ సంఘటన జరిగింది నిజమైతే నా తల అలిపిరిలో నరుక్కుంటా, కాదు అన్నప్పుడు వీళ్ళిద్దరూ బహిరంగ క్షమాపణన్న చెప్పాల. నా మొట్టమొదటి డిమాండ్ అది. తల నరుక్కోవటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా, నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు జరిగింది జరిగింది అని పదే పదే మాట్లాడినారు. నేను దేనికైనా సిద్ధం. ఈ సందర్భంగా ఆ పరకామణి చోరీకి సంబంధించి త్రైలోక్యనాథుడైన వెంకటేశ్వర స్వామి దివ్య ధామాన్ని టీడీపీ పార్టీకి, ఆ పార్టీకి సంబంధించిన సానుభూతి పరులకి, కొందరు వ్యక్తులకు అది రాజకీయ ఆట స్థలంగా మార్చివేసినారు ఈ కూటమి ప్రభుత్వంలో. జరిగింది ఒక్కటైతే దాన్ని చిలవలు పలవలు చేసి వక్రీకరించి తమ రాజకీయ స్వార్థం కోసమని స్వామి సన్నిధానాన్నే తమ స్వార్థ క్షేత్రంగా మార్చివేస్తున్నారు. ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల మూడవ సంవత్సరంలో జియర్ మఠానికి సంబంధించిన రవికుమార్ అనేటువంటి వ్యక్తి పరకామణిలో చోరీ చేస్తూ ఉండగా ఎనిమిది వంద డాలర్ల నోట్లు అతని దగ్గర విజిలెన్స్ వాళ్ళు పట్టుకోవటం జరిగింది. ఆ పట్టుకున్నటువంటి సొమ్ము ఆనాటి ఇండియన్ కరెన్సీ విలువ ప్రకారం డెబ్బై రెండు వేల రూపాయలని తేల్చినారు. మా వాళ్ళు లోతైనటువంటి పరిశీలన చేయటం ద్వారా అతను దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ రకంగా చేస్తున్నాడన్నటువంటి విషయాన్ని బయట పెట్టిందే వైఎస్ఆర్ పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి మా పాలక మండలి, మా అధికారులు, ఆనాటి అధికారులు. ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాడు అని తెలిసినటువంటి విషయం అంటే పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండిన కాలంలో కూడా ఈ రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఈ రకంగా చోరీ చేస్తూనే ఉన్నాడు అని. రవికుమార్ ను పట్టుకున్నదే మా వాళ్ళు, అంటే మా ప్రభుత్వంలో అధికారులు. అతని చేత పట్టుకున్న తర్వాత ఆ కుటుంబ సభ్యులు, అతని శ్రీమతి, అతని కుమార్తెలు జరిగినటువంటి ఈ ఘోర అపచారానికి, నేరానికి తమ భర్త మీద బాధతో, ఆర్తితో వాళ్ళందరూ కూడా దేవస్థాన అధికారులను సంప్రదించి ప్రాయశ్చిత్తంగా, పాప పరిహారంగా, స్వచ్ఛందగా చేసినటువంటి తప్పుకు దేవుడికి కానుకగా, ప్రతిఫలంగా దాదాపు ఆ రోజున రిజిస్ట్రేషన్ వాల్యూ పద్నాలుగు కోట్ల రూపాయలైతే వంద కోట్ల రూపాయలకు పైగా ఉన్నటువంటి ఆస్తులను టీటీడీకి పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాళ్ళు, ఇది బోర్డు రెజల్యూషన్ వాళ్ళు ఇచ్చినారు. ఇట్లా పద్నాలుగు కోట్ల రూపాయల ఆస్తిని బోర్డు తీర్మానం ద్వారా ఆమోదించటం జరిగింది అని ఈ విషయం స్పష్టంగా తీసుకోవటం. అప్పుడు నేను అధ్యక్షుణ్ణి కాదు.